Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. మీరు కనుక ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నేను flipkart నుండి అండర్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లో త్రీ పీస్ kurti sets అనేది తెప్పించాను. ఎంత బాగా వచ్చాయండి, ఇంత తక్కువ రేట్ లో flipkart లో ఇంత బాగా వచ్చాయంటే వర్త్ it అని చెప్పొచ్చండి. ఈ సేల్ ఉందన్నమాట flipkart లో, మీకు ఇంకా తక్కువగా వస్తాయి. ఇప్పుడు వచ్చే సమ్మర్ లో ఆఫీస్ వేర్ కానీ కాలేజ్ వేర్ కానీ చాలా బాగుంటాయి అనమాట. ఒక్కొక్కటి చూపిస్తాను, అవి ఎలా వచ్చి నా రివ్యూ అనేది మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇదనమాట, మంచి రేయాన్ కుర్తీ సెట్ అనమాట. మనకి త్రీ పీస్ అనమాట చూపిస్తాను. ఫస్ట్ నేను కుర్తీ అని చూపిస్తాను. ఇక్కడ నెక్ చూడండి, హెవీ వర్క్ అని ఇచ్చారు, ఇలా సీక్వెన్సీ వర్క్ అని ఇచ్చారు. మంచి మెరూన్ కలర్ మీద వైట్ కలర్. ఇది వచ్చేసి మనకి ప్రింటే అండి. ఇది వచ్చేసి మనకి ఇలా వైట్ కలర్ ప్రింట్ అని ఇచ్చారు. అంత త్వరగా అయితే ఏం పోదండి. మనం ఏంటంటే వాష్ చేసేటప్పుడు ఎక్కువసేపు నానబెట్టకూడదు. ఇలాంటి ప్రింట్ ఉన్నవి ఏంటంటే కొంచెం సేపే నానబెట్టి జస్ట్ ఇట్లా సర్ఫ్ వాటర్ లో తీసి ఇలా తీస్తే మనకి ఈ ప్రింట్ అనేది ఎక్కువ టైం అనేది ఉంటుంది. చూసారా, చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇలా ఇలా ఇచ్చారనమాట. ఇక్కడ కూడా మనకి ఇలా ఇలా ఇచ్చారు. స్లిట్ దగ్గర కూడా మనకి ఇలా డిజైన్ ఇచ్చారు. ఇక్కడ మధ్యలో ఇచ్చిన డిజైన్ దూరం దూరం కాకుండా చాలా దగ్గరగా ఇచ్చారు. కింద కూడా డిజైన్ ఇచ్చారు. క్లాత్ అయితే మందంగా ఉందండి, చాలా బాగుంది అనమాట. రేయాన్ కొన్ని రేయాన్స్ ఏంటంటే పల్చగా ఉంటది కదా, ఇది అలా కాదు. చూడండి, బ్యాక్ సైడ్ కూడా మనకి డిజైన్ ఇచ్చారు. లెంత్ కూడా పెద్దగా ఇచ్చారు. చూడండి, స్మూత్ గా ఉంది, మందంగా ఉందండి క్లాత్, చాలా బాగుంది. ఆఫీస్ వేర్ కానీ కాలేజ్ వేర్ కానీ ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఫోర్ సెవెంటీ అరౌండ్ ఆరెంజ్ లో వచ్చిన ఆరెంజ్ లో త్రీ పీస్ kurti సెట్ అంటే వర్త్ it అని చెప్పొచ్చండి. రేయాన్ అంటే ఏంటంటే సింక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కొన్ని కొన్ని క్లాత్ లో, అందుకనే మీకు వచ్చే సైజ్ కంటే ఒక సైజ్ ఎక్కువగా ఇచ్చుకోండి. మీకు మీడియం వచ్చినాక ఎల్ ఇచ్చుకోండి. అప్పుడు వాష్ చేసిన తర్వాత మీకు తెలుస్తుంది అనమాట సింక్ అయిందా కాలేదా అని మీకు తెలుస్తుంది అనమాట. ఇది వచ్చేసి పాయింట్ పాయింట్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. మెరూన్ కలర్ మనకి ఎలాస్టిక్ అని ఇచ్చారు. లెంత్ కూడా మనకి పెద్దగానే ఇచ్చారండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనకి ఇలా లేస్ లాగా ఇచ్చారు. క్లాత్ ఒక క్వాలిటీ మన కుర్తీ క్లాత్ ఎలా ఎలా అయితే ఉందో సేమ్ అలాగే ఉందండి. ఇది వచ్చేసి దుపట్టా, మనకి ఇలా జార్జెట్ దుపట్టా లాగా. ఇది వచ్చేసి దుపట్టా అండి, ఒక నెట్ స్మూత్ దుపట్టా లాగా ఉంది. మనకి మొత్తం ఇలా లేస్ అని ఇచ్చారు. దుపట్టా టూ సైడ్స్ అంటే టూ సైడ్స్, వన్ సైడ్ అంటే వన్ సైడ్ వేసుకోవచ్చు. బ్యూటిఫుల్ గా ఉందండి, చాలా బాగా వచ్చింది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ లో ఇంత మంచి కుర్తీ సెట్ అంటే వర్త్ it అని చెప్పొచ్చండి. మీరు కనుక ఒకటి తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. వీటి లింక్స్ అని కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు, ఇది వచ్చేసి మన నెక్స్ట్ కుర్తీ సెట్ అండి. ఇది కూడా త్రీ పీస్ సెట్ అనమాట. ఇది వచ్చేసి మంచి కాటన్ బ్లెండ్ లాగా ఉంది, బట్ స్మూత్ గా ఉందండి. చూసారా, రౌండ్ నెక్ అనేది ఇచ్చేసి ఇక్కడ మనకి ఇలా మిర్రర్స్ అనేవి ఇచ్చారు. మొత్తం ఇలా ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఇది డైలీ వేర్ అయితే బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. కాలేజ్ వేర్ కానీ ఆఫీస్ వేర్ కానీ ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు కూడా వేసుకోవచ్చు. దీంట్లో ఇది ఒక కలరే ఉందండి. అన్నిటి కూడా మనకి స్మాల్ నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ సైజెస్ వరకు అవైలబుల్ ఉన్నాయండి. మనకు ten days return return policy అని ఉందండి. ఒకవేళ మీకు నచ్చకుంటే వెంటనే రిటర్న్ అనేది చేయొచ్చు అనమాట. మన స్లీవ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ స్లీవ్స్ అనేది ఇచ్చారు. ఇక్కడ కూడా ఇలా డిజైన్ లాగా ఇచ్చారు. మొత్తం ఇలానే ఉందండి. మనకి కుర్తీ మొత్తం ఇలానే ఉంది. లెంత్ అయితే పెద్దగా ఉందండి, స్మూత్ గా ఉంది క్లాత్, చాలా బాగుందండి. చూసారా, బ్యాక్ సైడ్ వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చేసి బ్యాక్ సైడ్ కూడా ఫ్రంట్ సైడ్ ఎలా అయితే ఇచ్చారు బ్యాక్ సైడ్ కూడా అలానే ఇచ్చేసి మనకి ఇలా స్లిట్ టూ సైడ్స్ వచ్చేసి ఇలా స్లిట్ అనేది ఇచ్చారు అనమాట. ఇది వచ్చేసి పాయింట్ పాయింట్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. బ్లూ కలర్ ప్లెయిన్ పాయింట్ అనేది ఇచ్చారు అనమాట. బ్లూ కలర్ మీద చూసారు కదా, మొత్తం పాయింట్ వచ్చేసి ఇలా ఉంది, స్మూత్ గా ఉందండి క్లాత్. ఇది వచ్చేసి దుపట్టా, జార్జెట్ దుపట్టా వచ్చేసి మనకి ఇలా జార్జెట్ దుపట్టా వచ్చేసి మనకి ఇలా ట్రయాంగిల్ లేస్ అని ఇచ్చి టూ సైడ్స్ కావాలంటే ఇలా టూ సైడ్స్ వేసుకోవచ్చు, వన్ సైడ్ కావాలంటే వన్ సైడ్ కూడా వేసుకోవచ్చు అండి. చాలా బాగా వచ్చిందండి కుర్తీ సెట్. ఇది కూడా అంతే four seventy under five hundred rupees లోనే చాలా బాగా వచ్చాయి. దీంట్లో ఇది ఒక్క కలరే ఉందండి, వేసుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుంది. చాలా లైట్ వెయిట్ గా ఉందండి, మనకు చెమట వచ్చినా అబ్జర్వ్ చేసుకుంటుంది. కాలేజ్ వేర్ కానీ ఆఫీస్ వేర్ కానీ కంఫర్టబుల్ గా ఉంటుంది, వేసుకున్నా కూడా మంచి లుక్ అయితే ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అన్నా కూడా ఎవరు నమ్మరండి. చూసారా flipkart లో ఇంత తక్కువ రేట్కి వస్తుందంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు సేల్ ఉంది కాబట్టి సేల్ లో ఇంకా మీకు తక్కువకి వస్తాయి, ఒకసారి చెక్ చేయండి. ఇది వచ్చేసి ఒక గౌన్ అండి, త్రీ ఫిఫ్టీ రూపీస్ లో వచ్చింది. ఒక కుర్తీ అనమాట, లాంగ్ కుర్తీ అనొచ్చు లేకపోతే గౌన్ అని అనొచ్చు. బట్ చాలా బాగా వచ్చిందండి. చూడండి, మంచి లావెండర్ కలర్ మీద మనకు వచ్చేసి ఇలా రౌండ్ నెక్ అనేది ఇచ్చారు. ఇక్కడ చూసారా, ఇక్కడ వచ్చేసి మనకి మిర్రర్స్ అనేది ఇచ్చారు అనమాట. చూసారు కదండి, మిర్రర్స్ అనేది ఇచ్చారు. మన స్లీవ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ మన స్లీవ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ స్లీవ్స్ అనేది ఇచ్చేసి ఇలా లేస్ అనేది ఇచ్చారు. ఇక్కడ కూడా అంతే అండి, చాలా బాగుందండి. వేసుకుంటే మాత్రం మంచి క్లాస్ లుక్ అయితే ఉంటుంది. లెంత్ కూడా మనకు పెద్దగా ఇచ్చారు. ఇక్కడ మనకి ఇలా టెజల్స్ కూడా ఇచ్చారు చూడండి, అటో సైడ్ ఇటో సైడ్ టెజల్స్ అని ఇచ్చారు. ఇలా కలీదార్ లాగా, అంబరిల్లా కాదండి, ఇలా కలీదార్ లాగా ఇచ్చారు. చూసారు కదా, ఇక్కడ లేసు ఇక్కడ లేస్ ఇచ్చేసి గేర్ కూడా పెద్దగా ఇచ్చేసి కింద ట్రయాంగిల్ లేస్ అనేది ఇచ్చారు. ఇదైతే నీ కింది వరకు అయితే వస్తుందండి. ఒకవేళ దీన్ని వన్ పీస్ వేసుకోవాలంటే వన్ పీస్ వేసుకోవచ్చు ఎవరైనా టీనేజర్స్, లేకపోతే కింద వైట్ కలర్ పాయింట్ వేసుకొని వైట్ కలర్ దుపట్టాతో పేర్ చేయాలి, అలా చేయాలంటే అలా కూడా చేయొచ్చు. బట్ క్లాత్ క్వాలిటీ అయితే స్మూత్ గా ఉంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఇంత క్లాస్ గా ఉంది, ఎంత బాగుందో అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. బయట అదే మాల్స్ లో కొనాలంటే మనకు చాలా కాస్ట్ అవుతుంది కదండి. త్రీ ఫిఫ్టీలో వచ్చిందంటే వర్త్ it అని చెప్పొచ్చు. రౌండ్ నెక్ అనేది ఇచ్చారు. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి మొత్తం ఇలా ఫ్రంట్ సైడ్ అయితే ఎలా అయితే ఇచ్చారో బ్యాక్ సైడ్ కూడా అలానే ఇచ్చారు అనమాట. చాలా బాగా వచ్చింది అనమాట. ఎప్పుడైనా వెకేషన్ వెళ్ళినప్పుడు వేసుకోవడానికి కానీ, లేకపోతే ఎవరైనా పెద్దవాళ్ళు వేసుకోవాలంటే ఇలా ఫుల్ ఫ్రాక్ వేసుకుని కింద లెగ్గిన్ దుపట్టా కానీ టీనేజర్స్ అయితే వన్ పీస్ వేసుకోవచ్చు అండి. ఈ సమ్మర్ లో చాలా ఫ్రీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, మందంగా కూడా ఉందన్నమాట క్లాత్. అస్సలు మిస్ చేసుకోవద్దు. వీటి లింక్స్ అని నేను కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. దీంట్లో ఇది ఒక్క కలరే ఉందనుకుంటానండి నాకు తెలిసి, ఈ కలర్ బ్లూ కలర్ ఉంది అనుకుంటాను. బట్ చాలా బాగా వచ్చింది. నాకు పిక్కులో ఎలా అయితే చూపించారో అలానే వచ్చిందండి. బ్యూటిఫుల్ గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఒక కుర్తీ సెట్ అనమాట. మనకి మొత్తం ఇలా ఫ్లోరల్ డిజైన్ అనేది ఇచ్చారు. ఇది కూడా కాటన్ అండి. మనకు వచ్చేసి చూసారు కదా, క్రీమ్ కలర్ మీద మొత్తం మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. రౌండ్ నెక్ అని ఇచ్చేసి ఇక్కడ స్లీట్ అనేది ఇచ్చారు. స్లీవ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ స్లీవ్స్ అనేది ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఇది కూడా అంతే four fifty rupees around orange లో వచ్చింది. క్లాత్ అయితే స్మూత్ గా ఉంది. ఇలా స్లీట్ అనేది ఇచ్చారు. లెంత్ కూడా పెద్దగా ఉందండి. మనకు బ్యాక్ సైడ్ కూడా సేమ్, ఫ్రంట్ సైడ్ అయితే ఎలా అయితే ఇచ్చారో బ్యాక్ సైడ్ కూడా సేమ్ డిజైన్ అనేది మనకు కంటిన్యూ అయింది అనమాట. ఇది వచ్చేసి సెల్ఫ్ వీవింగ్ అండి, ప్రింట్ అలా అయితే ఏం కాదు. బ్యూటిఫుల్ గా ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. పాయింట్ వచ్చేసి మనకి సేమ్ ఇచ్చారండి. మనకి కుర్తీ ఎలా అయితే ఇచ్చారో పాయింట్ కూడా ఎలాస్టిక్ అని ఇచ్చేసి సేమ్ గా ఉందండి పాయింట్. మీరే చూడండి, చాలా బాగుంది. ఒక ప్లాజో టైప్ లాగా ఇచ్చారు. బ్యూటిఫుల్, వేసుకుంటే మాత్రం మంచి క్లాస్ లుక్ అయితే ఉంటుంది. సమ్మర్ లో అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. వావ్, దుపట్టా అయితే మంచి కాటన్ దుపట్టా అనేది ఇచ్చారు. దుపట్టా కూడా చాలా పెద్దగా ఇచ్చారండి. flipkart లో దుపట్టాస్ పెద్దగా ఉన్నాయి, మంచి కాటన్ దుపట్టాస్ ఇస్తున్నారు, పెద్దగా ఉన్నాయి అనమాట. ఇలా చూడండి ఎంత బాగుందో, మంచి కలంకారీ దుపట్టా లాగా ఉంది కదండి, బ్యూటిఫుల్ గా ఉందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా పెద్దగా ఉంది. ఇలా టూ సైడ్స్ వేసుకోవచ్చు, వన్ సైడ్ వేసుకోవచ్చు. ఈ కుర్తీ మీద కంటే ఈ కుర్తీ మీద వేరే వాటి మీద కూడా వేసుకోవచ్చు. ఎంత బాగుందండి, చాలా బాగుంది కదా, అస్సలు మిస్ చేసుకోవద్దు అనమాట. చూసారు కదండి ఈ కుర్తీ, ఎవరికైనా నచ్చినట్టు తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. వీటి లింక్స్ అని కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నాకు తెలిసి దీంట్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉందండి. స్మాల్ నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు అయితే సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు డౌట్ ఉంది, సింక్ అయ్యే ఛాన్సెస్ ఉంది అంటే ఒక సైజ్ ఎక్కువగా ఇచ్చుకోండి. కావాలంటే మనం లోపల ఖర్చు ఉంటుంది, మన స్టిచెస్ అనేవి వేసుకోవచ్చు అనమాట. బ్యూటిఫుల్ గా ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. వేసుకుంటే మాత్రం మంచి క్లాస్ లుక్ అయితే ఉంటుందండి. కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. లాంగ్ గౌన్ అనమాట. మంచి పింక్ కలర్ మీద మనకి ఇలా మిర్రర్స్ అనేది ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉందండి. రౌండ్ నెక్ ఇచ్చేసి ఇలా మిర్రర్స్ అనేది స్టిచ్ చేశారనమాట. కుట్టలు ఏది మిర్రర్స్ అనేది ఇలా అతుకు పెట్టలేదండి, స్టిచ్ చేశారు. బ్యూటిఫుల్ గా ఉందండి. స్లీవ్స్ వచ్చేసి చూడండి, స్లీవ్స్ దగ్గర ఇలా హెవీగా ఇచ్చారు. ఇది రేయాన్ అండి, బట్ మందంగా ఉందన్నమాట. వన్ పీస్ వేసుకోవచ్చు అనమాట. ఇలా వన్ పీస్ వేసుకోవచ్చు. చూడండి మనకి ఇలా ఫ్రిల్స్ అనేది ఇచ్చేసి గేర్ అనేది పెద్దగా ఇచ్చారు. చూపిస్తాను. ఫ్రిల్స్ అనేది ఇచ్చేసి గేర్ అనేది పెద్దగా ఇచ్చారు. మొత్తం మనకి మిర్రర్స్ ఇలా కుట్టారు. గేర్ చూడండి ఎంత పెద్దగా ఉంది. క్లాత్ కూడా మందంగా ఉందండి. వన్ పీస్ అనేది వేసుకోవచ్చు. నీ కింది వరకు అయితే అందరికి మాక్సిమం అందరికి హైట్ ఉన్న వాళ్ళకి నీ కింది వరకు అయితే వస్తుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. వన్ పీస్ వేసుకోవచ్చు. బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు కానీ, వెకేషన్స్ వెళ్ళినప్పుడు కానీ, లేదా పార్టీ కానీ, లేకపోతే కాలేజ్ వెళ్ళినప్పుడు కానీ వేసుకోవడానికి కూడా బాగుంటుంది. టీనేజర్స్ కైనా కూడా బాగుంటుంది. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ గా ఇచ్చారు. ఫ్రంట్ సైడ్ మిర్రర్స్ ఇచ్చారు కదండి. బ్లాక్ సైడ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ గానే ఇచ్చారు. మిర్రర్స్ ఏమీ లేదు. క్లాత్ అయితే మందంగా ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. త్రీ ఫిఫ్టీ రూపీస్ కి ఇంత మంచి long gown with stitched with mirrors తో పాటు వచ్చిందంటే వర్త్ it అండి. నాకు తెలిసి దీంట్లో ఇదొక కలరే ఉందండి. ఆల్ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. వీటి లింక్స్ నేను కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మన నెక్స్ట్ కుర్తీ సెట్ అండి. ఇది కూడా ఒక కాటన్ కుర్తీ సెట్ అనమాట. చూడండి, కానీ కాటన్ అన్న మెన్షన్ చేశారండి, కొంచెం బ్లెండ్ లాగా అయితే ఉందండి. పైన మనకి రౌండ్ నెక్ అనేది ఇచ్చారు. ఇక్కడ ప్యాటర్న్ వచ్చేసి ఇలా ఇచ్చేసి వైట్ కలర్ లేస్ అని ఇచ్చారు. మనకి ఇలా చూడండి ఇలా ఇచ్చారు. మొత్తం వైట్ కలర్ డిజైన్ ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఇచ్చారు. మొత్తం ఇలానే ఉందండి కుర్తీ. బ్యూటిఫుల్ గా ఉంది. ఇవన్నీ కూడా అండర్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. మనకి ఇలా స్లిట్ అని ఇచ్చారు. స్మూత్ గా ఉందండి, చాలా బాగుంది. వేసుకున్నా కూడా మంచి లుక్ అయితే ఉంటుంది. డైలీ వేర్ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్ లో ఏంటంటే బాగా ఎండలు కొడుతున్నాయి కదా, చెమట అబ్జర్వ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. డైలీ వేర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఆఫీస్ వేర్ కానీ కాలేజ్ వేర్ కానీ బాగుంటుంది అనమాట. బయట మనకి అసలు four fifty five hundred rupees పెడితే మనకి అసలు డ్రెస్ మెటీరియల్ రాదు. స్టిచ్చింగ్ చేయడానికి కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నారు. మనకి ఫోర్ ఫిఫ్టీలో మొత్తం సెట్ త్రీ పీస్ సెట్ వచ్చిందంటే వర్త్ it అని చెప్పొచ్చు అండి. కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మనకి రౌండ్ నెక్ అనేది ఇచ్చేసి బ్యాక్ సైడ్ ఎలా అయితే డిజైన్ ఇచ్చారో మనకి ఫ్రంట్ సైడ్ ఎలా అయితే డిజైన్ ఇచ్చారో బ్యాక్ సైడ్ కూడా అలానే ఇచ్చారు. లెంత్ అనేది పెద్దగా ఉంది, స్మూత్ గా ఉందండి క్లాత్. అస్సలు మిస్ చేసుకోవద్దు. పాయింట్ వచ్చేసి పైన వెలాస్టిక్ అనేది ఇచ్చేసి డిజైన్ వచ్చేసి ఇలా ఇచ్చారు అనమాట. మనకి లెగ్యూన్స్ కి ఇస్తారు కదా, ఇలా డిజైన్ అనేది అలా ఉందన్నమాట. కింద మనకి లేస్ వైట్ కలర్ లేస్ అని ఇచ్చారు. క్లాత్ అయితే బాగుందండి. దుపట్టా గురించి చెప్పనవసరమే లేదండి, ఎంత బాగుందో. మంచి స్మూత్ కాటన్ దుపట్టా అయితే ఇచ్చారండి. చూడండి ఎంత పెద్దగా ఉందో దుపట్టా.
వెడల్పు మన పెద్దగా ఇచ్చారు, లెంత్ కూడా పెద్దగా ఇచ్చారు. టూ సైడ్స్ కావాలంటే టూ సైడ్స్ వేసుకోవచ్చు, వన్ సైడ్ కావాలంటే వన్ సైడ్. సమ్మర్ లో ఏంటంటే ఇంత మంచి కాటన్ దుపట్టా ఉంది కాబట్టి స్కార్ఫ్ లా కట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది, చాలా పెద్దగా ఉంది, మనకు వెడల్పు పెద్దగా ఉంది కాబట్టి మీకు స్కార్ఫ్ లాగా అయితే యూజ్ అవుతుంది. బ్యూటిఫుల్ గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంత మంచి కుర్తీ సెట్ ఇంత తక్కువ రేట్కి వచ్చిందంటే వర్త్ it అండి. దీంట్లో నాకు తెలిసి ఇంకో కలర్ అయితే అవైలబుల్ ఉందండి. అన్ని సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి అనుకుంటానండి. కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ అవుతుందని అనుకుంటున్నాను. flipkart లో అండర్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లో ఇంత మంచి kurti sets వచ్చాయంటే వర్త్ it అని చెప్పొచ్చండి. వీటి లింక్స్ అని ఇస్తాను, కింద ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఏంటంటే flipkart లో సేల్ ఉంది, సేల్ లో ఇంకా మీకు తక్కువకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. నేను వేసిన బ్యూటిఫుల్ కుర్తీ సెట్, ఇది కూడా త్రీ పీస్ సెట్ అనమాట. చాలా బాగుంది. మొత్తం చూడండి మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్, మొత్తం చూడండి ఇలా సీక్వెన్సీ వర్క్ అని ఇచ్చాం. మొత్తం చూడండి ఎంత బాగుందో అసలు, బ్యూటిఫుల్ గా ఉంది. మంచి కలర్ అనమాట. ఇది కూడా ఫోర్ నైన్టీ రూపీస్ అరౌండ్ ఆ రేంజ్ లో వచ్చింది. దుపట్టా వచ్చేసి మనకి ఇలా ఇచ్చారనమాట, బ్యూటిఫుల్ గా ఉందండి. ఈ కుర్తీ సెట్ ఒక లింక్ కూడా నేను కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ అవుతుంది అనుకుంటున్నాను. మీరు కనుక ఛానల్ ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వస్తుంది. Please like, share and subscribe to my channel Fashion. Bye.